కాకినాడను ఉత్తమ సిటీగా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ముందుకెళ్తున్నామని కాకినాడ జిల్లా అధ్యక్షులు MLA కురసాల కన్నబాబు తెలిపారు. జగనన్న హరిత నగరాల్లో అభివృద్ధిలో భాగంగా కాకినాడ భానుగుడి జంక్షన్ నుండి ఆశ్రమ స్కూల్ జంక్షన్ వరకు 15వ ఆర్థిక సంఘం నిధులతో కోటి 90 లక్షల రూపాయలతో ప్రధాన రహదారిని స్మార్ట్ రోడ్డుగా మరింత అభివృద్ధి చేయడానికి శంకుస్థాపన చేశారు.
జగనన్న హరిత నగరాల్లో భాగంగా కోటి 90 లక్షల రూపాయల వ్యయంతో భానుగుడి జంక్షన్ నుంచి ఆశ్రమ స్కూల్ జంక్షన్ వరకు ఈ రోడ్డు మొత్తం స్మార్ట్ రోడ్డుగా డెవలప్ చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది 15th finance నిధుల నుంచి నిధులు మంజూరు చేశారు. ప్రధానంగా ఇది బ్యూటిఫికేషను, అదేవిధంగా కాకినాడలోకి ఎవరైనా వస్తే ఇది ప్రధాన రహదారి. బ్యూటిఫికేషన్తో పాటు ఇక్కడ అవసర అత్యవసర సౌకర్యాలు, అధునాతన టాయిలెట్స్ కానీ, అదేవిధంగా ఇంకా బస్ షెల్టర్స్ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తారు. కాకినాడే స్మార్ట్ సిటీ, చాలా ప్లాన్డ్ సిటీ. దానికి తగ్గట్టుగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పిపి బాబ్జీ గారు అందరూ కూడా అందరికీ కృతజ్ఞతలు. కాకినాడ డెవలప్మెంట్లో ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని ప్రోత్సహించినందుకు కృతజ్ఞతలు చెప్తున్నా. చంద్రశేఖర రెడ్డి గారు సిటీ MLA గారు కానీ, నేను కానీ, అదేవిధంగా ఎంపీ గీతా మేడం గారు కానీ అందరం కూడా కమిట్మెంట్తో కాకినాడ సౌకర్యాలకు సంబంధించి కానీ, కాకినాడని ఇంకా ఉత్తమ సిటీగా తీర్చిదిద్దడం కానీ నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఎన్నికల తర్వాత కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో తప్పకుండా కాకినాడని ఇంకా ఉత్తమ నగరంగా తీర్చిదిద్ది the one of the best cities in ఇండియాగా చేయడానికి అన్ని రకాలుగా సహకరిస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.